చిన్న మీటింగ్లో ఉన్నాం సార్, అందుకే లిఫ్ట్ చేయలేదు.
అదే సార్, మాకు మాకు IGS ID ఇచ్చారు. దాంట్లో కొంచెం
అవును అవును సార్, అది లాగిన్ చేయించలేదు కదా, అది చిన్న మీటింగ్లో ఉన్నాం సార్. లాగిన్ చేస్తాం కంపల్సరీ ఈరోజు మీకు.
అది మూడు రోజులు అవుతుంది సార్, మీరు మాకు సరిగ్గా రెస్పాన్స్ ఇస్తలేరు మీరు అసలు.
లేదు, కంపల్సరీ ఈరోజు లాగిన్ చేపిస్తామండి. కంపల్సరీ సార్, కంపల్సరీ అన్నారు కదా, ఈరోజు కంపల్సరీ లాగిన్ చేపిస్తాం.
మూడు రోజులు మొత్తం ఎంత
చిన్న అంటే మార్నింగ్ కదా సార్, మార్నింగ్ మీటింగ్ ఉంటుంది కదా మాకు.
మొత్తం ఏడు వేల రూపాయలు వేసుకున్నారు ఇక్కడ అసలు మాకు
అవునవును, six thousand nine hundred sir pay చేశారు, నేను చూశాను. ఈరోజు కంపల్సరీ లాగిన్ చేపిస్తాము సార్, ఓకేనా?
మూడు రోజులు అవుతుంది.
కంగారు పడకండి. ఏమో సార్, చెప్పండి సార్,
కొంతమంది ఫోన్ కొంతమంది ఫోన్లు ఎత్తుతలేరు మీరు.
చెప్పండి సార్, చెప్పండి.
సార్, కొంతమంది ఫోన్లు ఎత్తుతలేరు, మాకు రెస్పాన్స్ ఇస్తలేరు, కనీసం కొన్ని ఏమంటారు మాకు ఐడి ఇస్తలేరు.
లేదు లేదు సార్, ఇది సార్ ఇది కస్టమర్కి ట్రైనింగ్ సార్, కస్టమర్కి ట్రైనింగ్ ఇస్తాం కదా సార్. నాకు ఈరోజు కొంచెం మార్నింగ్ కదా సార్, మీటింగ్ ఉంటుంది కదా, అంటే
ట్రైనింగ్ ఏం సార్, ట్రైనింగ్ వీడియోలు మాకు పెట్టండి, మేము చూసుకుంటాం కదా.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా ట్రైనింగ్ వీడియోస్ మేము పెడతాం సార్, ఒకసారి చూడండి మీకు.
ట్రైనింగ్ వీడియోస్ మాకు ట్రైనింగ్ వీడియోస్ మాకు పెట్టండి. ఇంకొకటి, అది ఐడి తీసుకుని లాగిన్ అవుతుంటే మాకు అసలు అక్కడ కొన్ని సర్వీసులే చూపించడం లేదు అసలు.
చెప్పండి, అది చూపిస్తాం సార్, మీకు ట్రైనింగ్ ఉంటుంది కదా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే అడగొచ్చు, ప్రాబ్లం లేదు.
ఇంకొకటి, మీరు చూపించిన ఇంటర్ఫేస్ కంటే మాకు ఇక్కడ ఇంటర్ఫేస్ అసలు చూపించడం లేదు. మీరు ఫస్ట్ చూపించిన ఇంటర్ఫేస్ కంటే మాకు ఇక్కడ అసలు చూపించడం లేదు.
డెస్క్టాప్లోనా
అవును,
మొబైల్లోనా సార్?
సిస్టంలోనే.
నేను లాగిన్ చేపిస్తాను సార్, లాగిన్ చేయించి తీసుకుంటాం సార్. ఇది ఎన్ని డేస్ ఉంది కదా, ఎన్ని డేస్ తీసుకుని లాగిన్ చేపిస్తాం, ప్రాబ్లం ఏం లేదు.
అవును సార్, దాంట్లో ఆధార్ సర్వీస్ సంబంధించింది, ఆధార్ సర్వీస్ అసలు దానికి అడ్రస్ లేదు దాంట్లో.
కనిపించలేదా సార్ మీకు?
అసలు ఆధార్ ఒక లోగో కూడా కనిపిస్తలేదు ఆధార్ సంబంధించింది.
నేను చెప్తాను సార్, నేను చెప్తానండి, కంగారు పడకండి సార్. ఖచ్చితంగా మీకు ఈరోజు ఉంటుంది సార్, ట్రైనింగ్ ఉంటుంది.
లేదు సార్, కంగారు ఏం లేదు. మేము వచ్చేసి ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియోలు కూడా మేము యూట్యూబ్లో వెతుకుతున్నాం, కానీ అక్కడ ఒక్కటి కూడా కనిపించడం లేదు అసలు.
కానీ అవసరం లేదు సార్, మేము మేము చూపిస్తాం సార్ మీకు, కంగారు పడకండి కదా. నేను వీడియో పెడతాను సార్, చూడండి ఒకసారి మీరు.
సార్ ఎన్ని గంటలకు మరి అవుతుంది సార్ అది? ఓకే,
సార్
ఎన్ని గంటలకు ఓకే అవుతుంది
సార్ ఈరోజు ఖచ్చితంగా మీకు లాగిన్ చేపిస్తాం సార్, వీడియో కూడా పెడతాను చూడండి.
సార్? ఈ రోజు అంటున్నారు కదా, మరి టైం చెప్పండి.
సార్ ఇప్పుడు టెన్ ఓ క్లాక్ అయింది కదా, టెన్ థర్టీ కల్లా మీకు కాల్ చేస్తాను సార్, ఓకేనా?
Okay sir.